ఉమ్మడి వరంగల్ జిల్లాలోని బీఆర్ఎస్ లో వికెట్లు పడుతున్నాయి. పార్టీకి గుడ్ బై చెప్పేందుకు నేతలు క్యూ కట్టేలా కనిపిస్తున్నారు. ఆ మధ్య మాజీ డిప్యూటీ సీఎం తాటికొండ రాజయ్య గులాబీ పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు మాజీ ఎంపీ Sitaram Naik సైతం అదే బాట పట్టేలా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ఎంపీగా చేసిన ఆయన రెండోసారి టికెట్ ఇవ్వకపోయినా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. వృత్తిరీత్యా ప్రొఫెసర్ అయిన Sitaram Naik ఇప్పుడు రాజ్యసభ సీటు ఆశిస్తున్నారు. తెలంగాణలో మూడు రాజ్యసభ సీట్లకు ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో ఒక సీటు తప్పకుండా బీఆర్ఎస్ కు వస్తుందన్న అంచనాలున్నాయి. దీంతో ఆ సీటు తనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు Sitaram Naik. రాజ్యసభ అవకాశం ఇవ్వకపోతే నా దారి నేను చూ చూసుకుంటానని బీఆర్ఎస్ అధిష్టానానికి తేల్చి చెప్పేశారు ఈ ప్రొఫెసర్. త్వరలోనే అనుచరులతో సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారని, ఈలోగా కేసీఆర్, కేటీఆర్ స్పందించకపోతే రాజీనామాకు వెనకాడేది లేదని చెబుతున్నారు Sitaram Naik.
ఏదో రేపు ఇవ్వకపోతే వెళ్ళిపోతారా వస్తారు, నేను ముందే చెప్తా. పార్టీ ఏమైనా వెళ్ళగొట్టాలి కానీ నేను పార్టీ విడిచిపోను. ఎందుకు పోనంటే తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ, అందులో మా రక్తం ఉందండి, మాకు హక్కు కూడా ఉంది. అడుగుతాం, మా నాయకుడు అయినా ఉన్నప్పుడు ఆయనతో ఉండే హక్కు మాకు. కాదని పార్టీ ఏమైనా పంపిస్తే నేను చెప్పలేను, కానీ ఆ పార్టీలు మారను. నాకు రేపు ఇవ్వాలే ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఆ జా ఆ ముఖ్యమంత్రి గారికి, కేటీఆర్ గారికి, ఆ ఉన్నటువంటి ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అందరికీ నా రిక్వెస్ట్ ఉంది, నా మనవి ఉంది. నేను ఎలిజిబుల్.